Tirupati లోని ఎస్వి గోశాలను T T D chairman B R Naidu, board సభ్యులు శివకుమార్, శాంతారాం, భానుప్రకాష్ రెడ్డి, ఆల్ ఇండియా గోరక్షణ దళ్ వ్యవస్థాపకుడు కోటి శ్రీధర్లు శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా T T D board chairman B R Naidu మాట్లాడుతూ గోశాల గురించి గత వారం రోజులుగా కొందరు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారన్నారు. గతంలో గోశాల సభ్యులుగా ఉన్న కోటి శ్రీధర్ ఆసక్తికర విషయాలు చెప్పారు. గోవులకు పెట్టే గడ్డి తిన్నారు, ఆవును ఒంగోలులో అమ్ముకున్నారు. అడగడానికి వచ్చిన శ్రీధర్ను రానివ్వలేదు. మాకు కూడా అప్పీల్ వేస్తామని బెదిరింపులు వస్తున్నాయి. అప్పుడు పింక్ డైమండ్, ఇప్పుడు గోవుల మీద కేసులు వేస్తామంటే మేము ఎందుకు ఆపుతాము? ఐదు సంవత్సరాలు స్వామివారి నిధులు స్వాహా చేసిన దానిపై కూడా కేసు వేయండి. పది నెలల కాలంలో ఎలాంటి అవకతలు జరగలేదని నేను తేలుస్తాను. హరినాథ్ రెడ్డి రాక్షసుడు, గోశాలలో దుర్మార్గాలు చేశారు. ఇరవై సంవత్సరాలుగా అవినీతి అనేకం చేశారు. అతనిపై ఎస్సీబీకి కంప్లైంట్ చేసేందుకు సీఎంకు కోరుతాము. సుబ్రహ్మణ్య స్వామి కేసు వేస్తామని అన్నారు. తిరుమలలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అవినీతిపై కూడా ఫైల్ వేయాలని డిమాండ్ చేశారు. రాజస్థాన్ నుంచి తెచ్చిన గోవులు ఎక్కువ మరణాలు జరిగినట్టు తెలుస్తోంది. అన్య మతస్థురాల్ని బదిలీ చేశాము. మొదటి విడత చర్యలు తర్వాత విచారణ చేస్తాము. శ్రీధర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు వరకు నేను గోశాల మెంబర్గా ఉన్నాను. సుబ్బారెడ్డి ఉన్నప్పుడు నన్ను నియమించారు. నేను ఇక్కడికి వస్తే నాకు ఆ సహకారం లేదు, మాట్లాడేందుకు సరైన సమాచారం లేదు. ఇద్దరు వెంటే ఉండి నేను ఏం మాట్లాడే పరిస్థితి లేకుండా చేశారు. ఐదు కోట్లు విలువైన దానిని ఎనిమిది కోట్లు పెట్టి రికార్డులు ఉన్నాయి. గడ్డి, మెడికల్ అంశాల్లో అవకతలు జరిగాయి. సుబ్బారెడ్డి దృష్టికి తీసుకువెళ్లాను. నార్త్ ఇండియా నుండి కొనుగోలు చేసిన గోవులు డెలివరీ అయినది గోవులు లెక్కలు లేవు. గోవులు చనిపోవడం సాధారణం, దానిని రాజకీయం చేయడం మంచిది కాదు. ఆరోపణలు చేసేవారు గతంలో మీ ఇంట్లో గోవులు, ఎద్దులు ముసల అయ్యాక కబలికే పంపేవారు. అన్నీ స్వామివారు చూస్తున్నారు. ఆయన పైసలు తింటే వెంటనే తిరిగి ఇవ్వాలి. పన్నెండు అంశాలపై సమాధానం ఇవ్వాల్సి ఉంది.
మీ అందరికీ తెలిసిందే, రకరకాలుగా ఎలక్ట్రానిక్ మీడియా అయితే ఉంది, ప్రింట్ మీడియా అయితే ఉంది, సోషల్ మీడియా అయితే ఉంది, వీళ్ళన్నింటిలోనూ కూడా కొంతమంది పని కట్టుకొని గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు, ఇది ఎక్కడేదో జరిగిపోయిందని. ఈరోజు ఇక్కడ రావటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈ నా పక్కన్నటువంటి కోటి శ్రీధర్, ఈయన ఆల్ ఇండియా గో సంరక్షణ ప్రధాన కార్యదర్శి. వీరు గతంలో కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆయన ఇక్కడ ఒక కమిటీ మెంబర్గా పనిచేశాడు. నేను ఈరోజు ఉదయం ఆయనతో మాట్లాడితే, ఈ గో సంరక్షణ గురించి తెలిసింది మాకు ఐదు పది పర్సెంటే. ఆయన కొన్ని నిజాలు చెప్తా ఉంటే మాకే ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఇన్ని అవకతవకలు జరిగాయా అని. వాళ్ళు గోవులకి గడ్డి పెట్టలేదు కదా ఐదేళ్లలో, వీళ్ళు తినేసారు ఆ గడ్డిని. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే డొనేషన్ ఇస్తారో ఆ ఆవులందరినీ పోయి ఒంగోలు అమ్ముకున్నారు. ఇదేమని అడిగితే వీళ్ళని కూడా లోపల రానియట్లేదు. ఈ ఎంత విడ్డూరంగా ఉందంటే ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఏదో దెయ్యాలు వేదాలు వల్లేసి వీళ్ళు ఇట్ట చేస్తున్నారు అట్ట చేస్తున్నారు అనేది ఈ గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. ఓకే చేసుకొని భగవంతుడు ఉన్నాడు, ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష డెఫినెట్గా అనుభవించాలి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. కాకపోతే మేము కూడా మాకు కూడా బెదిరింపులు వస్తున్నాయి, మేము ఆ పిల్లు వేస్తాం, ఈ పిల్లు వేస్తాం, అది వేస్తాం, ఇదే. ఎవరికైనా రైట్ ఉంది, ఎక్కడికైనా ఏ కోర్టుకైనా పోవచ్చు, మేమేం కాదనలేము, మేమేం ఆపలేము, మేము వద్దని కూడా చెప్పలేము. గతంలో కొంతమంది పెద్ద మనుషులు పింక్ డైమండ్ మీద వేశారు సుప్రీంకోర్టులో, మరి అదేమైందో తెలియదు. మళ్ళీ ఇప్పుడు గోవుల మీద వేస్తారండి. నేను రిక్వెస్ట్ చేసేది ఆ పెద్ద మనిషిని ఒకటే, ఓకే మీరు వేయండి, గత ఐదేళ్లలో టీటీడీ నిధులు ఎట్లా స్వాహా చేశారో ఆ పాయింట్ కూడా ఇంక్లూడ్ చేసి బిల్లు వేయండి, మేము సహకరిస్తాం. ఆ దమ్ముంటే మీరు మీరు రండి, ఫైట్ చేద్దాం, ఏం ఇబ్బంది లేదు. గత పది నెలల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలాంటి అవకతవకలు టీటీడీలో జరగలేదని నేను హామీ ఇస్తున్నాను, నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఈ ఉడత బెదిరింపులకు దానికి దీనికి చీప్ పాలిటిక్స్, డైవర్స్ పొలిటికల్ దీని గురించి మా టీటీడీ మీద రుద్దడం సబబు కాదని చెప్పి నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. కొన్ని ముఖ్యమైన పాయింట్లు ఈ కోటి శ్రీధర్ గారు చెప్తారు, ఆయన నోటితోనే మీరు వినండి. ఏమేం జరిగింది, ఎలా జరిగింది, ఎలా ఫ్రాడ్ చేశారు ఇక్కడ. ఆ హరినాథ్ రెడ్డి అనేటువంటి పరమ రాక్షసుడు, వాడు ఎంత దుర్మార్గాలు చేశాడంటే ఆడు చేయని దుర్మార్గం లేదు. గత ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ బాతుకొని పోయి ఎవరిని కూడా ఎంప్లాయీస్ని పనిచేయనిచ్చేవాడు కాదు, డాక్టర్లు వస్తే పొగబెట్టి పంపించేసేవాడు. ఒక ఒక అరెస్ట్మెంట్ కాదు, వాడు సొంత ఎస్టేట్ లాగా పనిచేశాడు దీంట్లో. కాబట్టి వాడు పాపం పండింది, సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు ఇది ఏసీబీ కింద వస్తుందో లేదో నాకు తెలియదు, నేను ఎంక్వైరీ చేస్తున్నా. మేము ఏసీబీకి కంప్లైంట్ చేస్తాం. ఇదే కాదు, తిరుమలలో జరిగినటువంటి ఏమేమైతే అవకతవకలు ఉన్నాయో దాని అన్ని మీద కూడా మనం ఎంక్వైరీ చేద్దాం. నేను డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి రాగానే వారికి వినతిపత్రం ఇస్తాం, ఏసీబీ ఎంక్వైరీ చేయమని చెప్దాం. ప్రతి రాత గత ఐదేళ్ల నుంచి ఇప్పటి వరకు ఏమేమి అవకతవకలు జరిగినాయని దాని అన్నిటి మీద ఎంక్వైరీ చేద్దాం. అప్పుడు మనం ప్రజలకు చెప్దాం ఏం జరిగింది ఏంటి అనేది. దానికి దమ్ముంటే వాళ్ళు కమ్ ఫార్వర్డ్. రాజస్థాన్ నుంచి ఎక్కడో నుంచి తీసుకొచ్చి డొనేట్ చేశారు మనకి, అందులో డెత్స్ ఎక్కువ ఉన్నాయనేది మా ఎంక్వైరీలో తేలింది. ఇంకా దాని మీద కూడా క్షుణ్ణంగా పరిశీలించాలా. ఏమండి,
డెత్ అనే పేరు చెప్పి మొత్తం అమ్మేస్తున్నారా?
ఒంగోలు అమ్మినట్టు కూడా మాకు సమాచారం ఉంది.
అంటే డెత్ అనేదంతా అమ్మకం జరిగిపోయిన కౌంటా?
ఏం జరిగిందో ఒక రికార్డులు ఉంటే చూసి చెప్పగలుగుతాం. రికార్డులు లేకుండా అన్ని మాయ చేస్తే
అప్పుడు డెత్లే జరగలేదు, ఆ మొత్తం డబ్బులు జేబులోకి వెళ్ళిపోయినట్టే లెక్క.
అంతే.
సరే,
గోశాలలో జరిగిన ఘోరాలు ఇంకోటి ఎక్కడ జరగండదేమో అనిపిస్తుంది. పొద్దున్న నుంచి ఇతను నేను ఇంటరాక్ట్ అయ్యి అడుగుతూ ఉంటే ఈయన కొత్త కొత్త విషయాలు చెప్తున్నాడు. ఏదెందులో ఫ్రాడ్ జరుగుతుంది, ఎలా ఫ్రాడ్ జరుగుతుంది.
సార్, గోశాలకు వచ్చి ఆ కొత్తగా ఎవరైనా ఇస్తుంటే కనుక దానికి ఒక స్క్రీనింగ్, ఈ బుక్ రిజిస్టర్ చేస్తారు, ట్యాగ్ ఇస్తారు, దానికి ప్రూఫ్ ఉంటుంది.
ఇప్పుడు అదే మేము కూడా లా గతంలో ఇద్దరు ముగ్గురు
అవన్నీ ఇంటెన్షన్గా చేయాల్సిన అవసరం ఉండదు. గోశాల సిడిఓ ఉంటారు, మేనేజర్ ఉంటారు, ఇవన్నీ కూడా అవన్నీ ఆన్ రికార్డ్ ఉంటాయి.
ఉంటుంది, రికార్డులు ఉంటాయి అనేవి ఉంటాయి ఉంటాయి వాళ్ళ ఉంటాయి, పాత డైరెక్టర్ దగ్గర ఉన్నాయి రికార్డు అని
చనిపోయింది, ఎప్పుడు చనిపోయింది, ఏ డిసీజ్ వచ్చింది, ఏ డిసీజ్ వచ్చింది, ఇవన్నీ
ఇప్పుడు అవన్నీ
ఉంటాయి
కూడా పక్కా
ఆన్లైన్లో పెడదామండి.
ఉంటాయి మొత్తం ఉంటాయి మెడికల్ది.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఇష్యూ వచ్చింది కాబట్టి ఆన్లైన్లో పెట్టి మేము కూడా ఓ ముగ్గురు నలుగురిని కమిటీ చేస్తాం. ఇందులో ఉన్న అనుభవం ఉన్న వాళ్ళని కమిటీ చేసి వాళ్ళకు కొన్ని బాధ్యతలు అప్పచెప్తాం. ఫుడ్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఎలా చేస్తున్నారు, వెటర్నరీ డాక్టర్స్ వస్తున్నారా లేదా, వాళ్ళు ఏమేమి మందులు ఇస్తున్నారు, వీళ్ళకి అవగాహన ఉంది. సో వాళ్ళని వేస్తే మనం ఏంటంటే కొంతవరకు ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుంది. దాని గురించి ఆ ఆలోచనలోనే మేము వచ్చాము. ఈరోజు హైదరాబాద్ నుంచి నేను ఆయన పిలిపించాను, వాళ్ళ టీం అంతా కూడా వచ్చారు.
గోశాలకు సంబంధించి గతంలో జరిగిన అవకతవకల పైన కానీ వైవి సుబ్బారెడ్డి గారే హరినాథ్ రెడ్డిని మందలించారు బోర్డు మీటింగ్లో అని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తుంది.
వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాల మేరకి చర్యలు ఉంటాయి.
ఇంత జరుగుతా అన్నా కానీ హరినాథ్ రెడ్డి పైన టీటీడీ యాక్షన్ ఎందుకు తీసుకోలేకపోతారు?
టీటీడీ యాక్షన్ తీసుకున్న లిమిటేషన్ అండి. మేము ఏం చేయాలంటే గవర్నమెంట్కి రాయాలా, లేదా కన్సర్న్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేయాలా, అదే ప్రాసెస్. అది నాకు వాళ్ళని ఎంక్వైరీ చేసే రైట్ నాకు లేదు కదా.
ఆ ప్రాసెస్ అన్న మొదలు పెడితే బాగుంటుంది కదా.
పెడతాం, డెఫినెట్గా పెడతాం, మీకు అది ఎందులో ఏం డౌట్ ఏం లేదు. మేము కేసులు పెడుతున్నామని చెప్పాం కదా. ఇప్పుడే ఒకటో రెండు కేసులు బుక్ అయినాయి, రిజిస్టర్ అయినాయి, అవుతాయి ఇంకా కూడా.
హరినాథ్ రెడ్డి పైన.
ఎవరి మీద అంటే వాళ్ళు ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పోతారు, వదిలే ప్రసక్తే లేదు.
ఇప్పటికైనా
వాళ్ళు చేసి తప్పు మా మీద బురద చల్లుతారు ఏంటండి, నాకు అర్థం కాదు.
చాలామందికి అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతారు ఆవుల విషయం, అది తప్పది. ఎవరికైతే అవగాహన వాళ్ళే మాట్లాడాలి, పొలిటికల్గా దేవద్దు ఇది.
ఇప్పటికే ఆవులు ఎక్కడ ఎస్వి గోశాల ఇక్కడ ఎన్ని ఉన్నాయి, మన పలమనేరులో ఎన్ని ఉన్నాయి, తిరుమలలో ఎన్ని ఉన్నాయి అనేది ఒక క్లారిటీ పక్కా.
ఇప్పుడున్న క్లారిటీ ఉన్నాయండి, క్లారిటీ ఉంది, రికార్డు ఉంది. గతంలో ఏం జరిగినది రికార్డు లేదు, కానీ ఇప్పటి నుంచి అయితే రికార్డు ఉంది. అది కూడా ఆన్లైన్లో పెట్టేస్తాము, పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోతాయి ఇవన్నీ కూడా. ఓకే అండి, thank you.
నా పిల్లిది ఒకసారి చెప్పండి. మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మొన్ననే మా చైర్మన్ గారితో మేము మాట్లాడుకోవడం జరిగింది. ఉద్దేశపూర్వకంగా గోశాలపై అవాస్తవ ఆరోపణలు చేస్తున్నారు.
ఇది మనం వాళ్ళు మాట్లాడతారు, మళ్ళీ మనం మాట్లాడతాం, మళ్ళీ రేపు ఆయన మాట్లాడతాడు. ఆయన కోరుకుంటున్నారు రోజు మీడియాలో కనపడాలి, రోజు టీవీల్లో కనపడాలి, ఏదో ఒక అవస్థ వాళ్ళు తీసుకురావాలని చెప్పి ఒక దురుద్దేశంతో వారు ఒక సీక్రెట్ అజెండాని టీటీడీలోంటి ధార్మిక సంస్థ పైన తీసుకొని వచ్చారు. కాబట్టి మేము మొన్ననే చైర్మన్ గారితో మాట్లాడినాం. కేసు ఇట్లా మరిగా టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా కేసు పెడతానంటే బాను పూర్తిగా టీటీడీలో జరుగుతున్న అవినీతి అక్రమాల మీద రాబో రోజుల్లో మనం రాబో ఈ బోర్డు ఈ బోర్డు మీటింగ్లో మనం చర్చించబోతున్నాం, మీరు ఆ కేసుని ముందుకు తీసుకోండి అని చెప్పారు. నిన్న చూసా నేను ఏదో స్వామి సుబ్రహ్మణ్య స్వామి గారు ఇంకో కేసు వేస్తారంట. ఏమంటున్నాం స్వామిగారు, మీకు నిజంగా వెంకటేశ్వర స్వామి మీద భక్తుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల Tirupati దేవస్థానాల్లో ఏమేమి జరిగినాయి అవినీతి అక్రమాల మీద ఒక సిబిఐ ఎంక్వైరీకి నువ్వు డిమాండ్ చేయగలుగుతావా అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి గారిని నేను అడుగుతున్నా. నీకు ధైర్యం ఉందా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను మూడే మూడు అడుగుతాను. పరకామణిలో వంద కోట్ల రూపాయలు విదేశీ కరెన్సీని దొంగలిస్తే చెట్టు కింద పంచాయతీ చేసి లోకాయతలో పంచాయతీ చేశారు. మీరు దేశంలోనే ప్రముఖ న్యాయవాది, అది సమతమా? దానికి మీరు అంగీకరిస్తారా చెప్పండి? చెట్టు కింద పంచాయతీలకి మీరు ఇంత పెద్ద అడ్వకేటు, మీరే ఒక పిల్ ద్వారా దాన్ని ఇక్కడ జరిగిన అన్యాయాన్ని బయటపెట్టాలని చేస్తా అంటే వంద కోట్ల అవినీతిని చెట్టు కింద పంచాయతీ చేసినట్టు లోకాయతలో కాంప్రమైజ్ చేసుకునేది సమతమా? స్వామిగారు ఇది కూడా మీరు మాట్లాడండి. అలాగే తులాభారం, స్వామివారి తులాభారంలో కూడా కోట్ల రూపాయలు దారి మళ్లించేశారు, దాన్ని కూడా అడగండి. స్వామివారి పవిత్రత ఆలయ లోపల వైఖానస ఆగమ పద్ధతిలో జరగాల్సినటువంటి పూజా కైంకర్యాల్లో కొన్ని అపచారాలు జరిగాయి, దాన్ని అడగండి. కమిషన్లు తీసుకున్నారు, దాన్ని అడగండి. దొడ్డిదారిలో నాకు నిన్ననే వచ్చింది ఒక ఇన్ఫర్మేషన్, బాను ఇది కాదు ఇంకో పెద్ద కుంభకోణం ఉంది, నేను రెండు మూడు రోజుల్లో రిపోర్ట్ నీకు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు ఒక్కొక్కరు ధైర్యంగా ముందుకు వస్తున్నారు. గతంలో అధికారం ఉంది కదా వచ్చి ఏదైనా చెప్తే దాడి చేస్తారని చెప్పి భయపడుతున్నారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మా ఎన్డీఏ కూటమి మీకు అండగా ఉంటుంది. జరిగినటువంటి అవినీతి అక్రమాలు మాకు ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకునే దానికి ఇంతకుముందు మా చైర్మన్ గారు చెప్పారు, ఏసీబీ
ఏసీబీ.
ఏసీబీ ద్వారా విచారణ చేయించాలని. ఖచ్చితంగా ఇప్పటికే నాకున్నటువంటి ఇన్ఫర్మేషను గతంలో స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ చేసినటువంటి ఎంక్వైరీలో అన్నీ చాలా అవకతవకలు వాళ్ళ దృష్టికి వచ్చింది. ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటన పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత చాలామంది టీటీడీలో అవినీతి చేసిన వారు చాలామంది అంటున్నారు, మీరు పది నెలలు ఏం చేయలేదు, పది నెలలు ఏం చేయలేదని. పది నెలలు మేము ఎక్సైజ్ లోపల ఉన్నటువంటి విషయాలన్నీ బయట తీసేదానికే అంత పెద్ద కుంభకోణాలు చేశారు వీళ్ళు. కాబట్టి అన్ని విషయాలు బయట తీసేదానికి ఇంత సమయం పడింది మాకు. రాబో రోజుల్లో చాలామంది జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది విత్ ఎవిడెన్స్.
బాగా దేవుడి దగ్గర అసలు ఏం చేయకూడదో, ఏం జరగదో, ఏం జరగకూడదు అనుకున్నామో అన్నీ చేశారు ఈ ఐదు సంవత్సరాలు. ఈరోజు వచ్చి నీతులు మాట్లాడతారు, ఇది మంచిది కాదు. సుబ్రహ్మణ్య స్వామి గారు, మీరు నిజంగా స్వామివారి భక్తులైతే ఈ చెట్టు కింద పంచాయతీలు, ఆ డాలర్ కుంభకోణము, అలాగే పరక తులాభారంది, గుళ్ళో జరిగిన అపచారాలు, ఇది కూడా మీరు ప్రశ్నిస్తే స్వామి తరపున ప్రశ్నించండి. స్వామి వెంకటేశ్వర స్వామికి తరపున మీరు ప్రశ్నిస్తే సంతోషం, మిమ్మల్ని ఎదుర్కొనేదానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి చెప్తున్నాం. మీరు ఏ పిల్లి వేసినా సరే మీతో పాటు ఇంప్లీడ్ అయ్యో, లేకపోతే మేము కూడా దాని తరపున టీటీడీ కాకుండా వ్యక్తిగతంగా కూడా మేము సుబ్రహ్మణ్య స్వామి, ఎందుకంటే టీటీడీ లాంటి సంస్థని ఎవరో పోయే వాళ్ళందరినీ మళ్ళీ టీటీడీ తీసుకొని అడ్డం పెట్టాల్సిన అవసరం మాకు లేదు. టీటీడీ తరపున మా అడ్వకేట్స్ ఉంటారు, వారితో పాటు మేము కూడా ఇంక్లూడ్ అయ్యి సుబ్రహ్మణ్య స్వామితో ఈ ధర్మ పోరాటంలో మేము పోరాట మేమైతే ధర్మ పోరాటం చేస్తున్నాం, మీద అధర్మ పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తారంటే రండి స్వాగతిస్తాం, కానీ చివరిగా గెలిచేది ధర్మమే అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామికి చెప్తున్నాం.